Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే చిన్నపిల్లలకి చాలా ఇష్టమైనటువంటి ఐస్ని ఇంట్లోనే ఈజీగా చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక అర లీటర్ పాలనైతే తీసుకుని ఇలా స్టవ్ అది వెలిగించుకుని గిన్నెలో ఇట్లా పోసుకుని చక్కగా హీట్ చేసేసుకుంటున్నానండి. హీట్ అవడానికి టైం పడుతుంది కదా, ఈలోపు వేరొక పాన్ అది తీసుకుని దానిలోకి ఒక స్పూన్ నెయ్యి అనేది వేసి ఒక కప్పు వరకు సేమ్యాని ఫ్రై చేసేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్ ఏనండి. మనం పాయసం చేసుకుంటాం కదా, సేమ్ అంతే ప్రాసెస్ అదేనండి. అసలు చెప్పాలి అంటే పాయసాన్ని చాలామంది పిల్లలు తినటానికి ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి, ఒకటికి రెండు తీసుకుని మరీ తింటారండి. మరి పాలనేవి హీట్ అయినాయి, దీనిలోకి షుగర్ అనేది నేను వేస్తున్నాను. దీనిలో మీరు పటిక బెల్లమైనా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే షుగరే వేశాను. ఒక పాయసానికి మామూలుగా అయితే ఎంత షుగర్ వేస్తామో దాని మీద ఒక స్పూను, స్పూనున్నర వరకు ఎక్స్ట్రా వేయాల్సి ఉంటుందండి. పాలనేవి హీట్ అయినాయి, షుగర్ అనేది మెల్ట్ అయిపోయింది కాబట్టి ఫ్రై చేసుకున్నటువంటి సేమియా ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. నేను ముందుగానే ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టానండి. ఇవి వచ్చేసరికి సన్న సగ్గుబియ్యం అంటారు కదా, అవన్నీ నైలాన్ సగ్గుబియ్యం అంటారండి వీటిని. చాలా చిన్నగా ఉంటాయి, త్వరగా కుక్ అయిపోతుంది వీటితోటి. ఇవి నానబెట్టుకున్నాను కదా, నీళ్ళు అవి వంపేసేసి పాలల్లోకి సేమియా అనేది ఉడుకుతుంది కదా, దానిలోకి ఇవి కూడా వేసేస్తున్నానండి. ఇవి అడుగంటడం కానీ ఏమీ ఉండదు, టైం కూడా పట్టదండి. ఈ సగ్గుబియ్యం ఈజీగా కుక్ అయిపోతుంది. దీన్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒకసారి షుగర్ అనేది ఈ టైంలో మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని ఏదైనా తగ్గింది అని అనిపిస్తే కనుక మీరు యాడ్ చేసుకోవచ్చండి, ఏమీ కాదు. చక్కగా ఇవి బాగా మిక్స్ అయిపోయి బాగా ఉడకబెట్టేసేసుకోవాలి. మనం పాయసం చేసుకుంటాం కదా, అంతేనండి ప్రాసెస్. ఒక రకంగా చెప్పాలి అంటే పాయసమేననే చెప్పుకోవచ్చు. చక్కగా ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టేసేసుకుందాం. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఒకవేళ మీకు ఇది కొంచెం థిక్గా ఉంది అని అనిపిస్తే గోరువెచ్చటి పాలు కానీ లేదంటే కాచి చల్లారబెట్టినటువంటి పాలు కూడా మిక్స్ చేసి కొంచెం పలుచగా అయినా చేసుకోవచ్చు. నాకు ఇలా ఉంటే సరిపోతుంది అని అనిపించిందండి. నేను ఇలా రెడీ చేసుకున్న దాన్ని మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. మనం ఇట్లా ఐస్ అవి తయారు చేసుకోవటానికి ఇట్లా మౌల్డ్స్ అనేవి మనకు మార్కెట్లో అవైలబుల్గానే ఉన్నాయి. నేను ఎప్పుడు సమ్మర్ వచ్చినా ఇట్లా ఏదో ఒకటి ఫ్రూట్స్ తోటి ఇలా చేస్తూ ఉంటానండి. ఇవి నా దగ్గర ఉన్నాయి. దానిలోకి ఈ పాయసం అన్నీ వేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి సమ్మర్ కదా, చల్ల చల్లగా తినాలని పిల్లలు కూడా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఇలా తినటం చాలా ఇష్టంగా కూడా ఉంటుంది. బయట కొనే వాటిల్లో ఏం కలుపుతారో, ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ అంతా కూడా మనకు తెలియదు కాబట్టి కొంచెం టైం తీసుకుని పిల్లలకి ఇంట్లోనే ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు తినట్లేదే పాయసాన్ని అని మనం దిగులు పడాల్సిన పని లేకోకుండా పాయసం కూడా సేల్ అయిపోద్దండి. మరి చూస్తున్నారు కదా, ఇలా అయితే మౌల్డ్స్లో నేను ఫిల్ చేసేసుకున్నాను. ఒకవేళ ఇవి అందరి దగ్గర ఉండాలని ఏమీ లేదు. ఒకవేళ లేకపోయినా కూడా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను చూపిస్తానండి. చక్కగా వీటికి ఇట్లానే క్యాప్స్ అట్లా వస్తుందంటే మనం పుల్లలు ఇవి ఉంటాయి కదా, ఐస్ పుల్లలు, దానికి బదులుగా ఇట్లా ఉంటాయండి. దీన్ని గుచ్చేసేసాను. ఒకటి వచ్చేసరికి మిస్ అయింది, అందువల్ల నేను ఐస్ స్టిక్నే పెట్టేసేసానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మౌల్డ్స్ లేకపోతే ఇంట్లో కామన్గా మనకి ఇట్లా చిన్న చిన్న గ్లాసెస్ కానీ ఏదంటే చిన్న చిన్న బౌల్స్ కానీ ఉంటాయి కదా, వాటిల్లో కూడా వేసుకోవచ్చండి. చక్కగా నేను ఇలా చిన్న చిన్న గ్లాసుని అయితే రెండు మూడింటిని తీసుకుని వాటిల్లోకి ఈ పాయసాన్ని అయితే ఫిల్ చేసేసుకుంటున్నాను. మనకి చక్కగా ఐస్ పుల్లలు అనేవి ఉంటాయి కదా, అవి లేకపోయినా మన ఇంట్లో చీపుర్లు అనేవి కామన్గా ఉంటూనే ఉంటాయి కదా. వాటిని మనం హ్యాండిల్ అంటే పట్టుకునే ప్లేస్ ఉంటుంది, చేత్తో మనం పట్టుకుని ఊడుస్తాం కదా, ఆ హ్యాండిల్ ప్లేస్లో వచ్చేసరికి కొంచెం ఈ చీపురు పుల్లలు కొంచెం దలసరిగా, అదే కొంచెం రౌండ్గా మంచిగా గట్టిగా కూడా ఉంటాయి కదా, అలాంటి పుల్లల్ని శుభ్రంగా తీసుకుని క్లీన్ చేసేసుకుని శుభ్రంగా వాష్ చేసేసి ఇట్లా గుచ్చేసేసుకోండి. లేదు అంటే ఇలా ఐస్ స్టిక్స్ ఉన్నట్లయితే ఐస్ స్టిక్స్ని పెట్టేసేసుకోండి. లేదు అంటే మనకి ఏదైనా ఫుడ్ కానీ ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు ఇలాంటి స్పూన్స్ కూడా మనకి వాటిల్లో వస్తాయి కదా, వాటిల్నైనా పెట్టేసుకోవచ్చండి. మనం జస్ట్ చేత్తో పట్టుకోవటానికి అనువుగా ఉండాలి. ఇవన్నీ లేవు అని అనుకుంటే స్పూన్ ఉంటుంది కదా, స్పూన్లు అవి ఉంటాయి కదా, చిన్న చిన్న స్పూన్స్ని బ్యాక్ సైడ్ నుంచి మనం పట్టుకుంటాం కదా, ఆ పార్ట్ని గుచ్చేసేసి ఇలా ఒక్కసారి ట్యాప్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. నేను మినిమం వచ్చేసరికి ఒక 8 అవర్స్ ఉంటే కానీ మనకి ఈ ఐస్లు అనేవి రెడీ అవ్వవు. నేను ఓవర్ నైట్ అంతా కూడా ఇలా ఉంచేసేసానండి. నెక్స్ట్ డే నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా ఐస్ అనేవి, అదేనండి పుల్ల సేమియా ఐస్లు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తినటమే ఇంకా మిగిలిందండి. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు తీసిస్తానా తినేద్దామా అని చూస్తున్నారు. అదే పాయసం చేసి పెట్టి చక్కగా బౌల్స్లో వేసి ఇచ్చి తినమంటే మటుకు తినడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ ఇప్పుడు చూడండి, అది వాళ్ళకి పాయసం అని తెలిసినా కూడా వాళ్ళు ఐస్ లాగా ఉండేసరికి తినడానికి చాలా ఇష్టపడుతున్నారు. చక్కగా ఇలా రెండు చేతులు మధ్యలో ఇలా గ్లాసుని కానీ లేదంటే మౌల్స్ ఉన్నాయి కదా వాటిని కూడా ఇలానే పెట్టేసుకుని మనం ఇట్లా గట్టిగా చేత్తో రబ్ చేసినట్లయితే తీస్తే పైన పుల్లను కానీ ఏదైనా స్టిక్ని కానీ పట్టుకుని మనం తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. వీడియోలో చూపించినట్లుగా ఇలా ట్రై చేయొచ్చు. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకవేళ పాయసం చేసుకుని ఏదైనా మిగిలిపోయింది అని అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో ఆపనే పెట్టే కంటే ఇలా ఏదైనా గ్లాస్లో వేసేసి ఒక చిన్న స్టిక్ యాడ్ చేసేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసేసుకున్నట్లయితే మనం చక్కగా నెక్స్ట్ డేకి ఇలా ఐస్లను అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, గ్లాస్తో చేసిన ఐస్లండి ఇవన్నీ కూడా. ఇవి గ్లాసులు కూడా లేదు అని అనుకున్నట్లయితే మనకి పేపరు ఇవి డిస్పోజల్ కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్, వాటిల్లో కూడా వేసేసుకోవచ్చండి. ఒకసారి మధ్యలో వచ్చేసరికి నేను సబ్జా ఇత్తులు ఉంటాయి కదా, వాటిని నానబెట్టానండి. అదొక లేయరు, మామూలుగా ఈ పాయసం ఒక లేయర్ అట్లా కూడా వేసుకున్నానండి. ఇది కూడా మంచిదే కదా, సబ్జా కూడా వాళ్ళు చక్కగా తినేస్తారు కాబట్టి ఒంట్లో వేడి కూడా తగ్గుతుందండి. మరి చూస్తున్నారు కదా, ఎంతో టైం పట్టదు మనకి, చక్కగా ఇంట్లోనే ఎప్పుడు చేసుకునే పాయసాన్ని ఇలా చేసి పెట్టండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారండి. మరి ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? మీరు కూడా ఒకసారి ఇలా పాయసంతో ఐస్ని అయితే ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. మీ పిల్లల రియాక్షన్ చూడండి, వాళ్ళకు ఒక చిన్న సర్ప్రైజ్గా కూడా ఉంటుంది కదా. బయట ఏదో పెట్టేసేసి ఏదో తీసుకొచ్చుకుని వాళ్ళకి ఇచ్చే కంటే ఇలా మన చేతులతో మనమే ఇంట్లోనే సింపుల్గా చేసుకునే ఈ ఐస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ రోజుకి ఇదే వీడియో, రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తానండి. మరి అంతవరకు సెలవు. Thank you for watching.